కమ్యూనిజ భావజాలం ఇది ఎలాగంటే మాట్లాడుకోవడానికి చాలా సూపర్గా ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే వినడానికి, ఈ భావజాలానికి వినడానికి వింటూ ఉంటేనే ఒంట్లో రక్తం మరిగిపోతుంది. ఇమ్మీడియట్గా ఈ సిస్టమ్ అంతా వ్యతిరేకించి పోరాటం చేయాలి అనే రేంజ్లో రక్తం మరిగిపోతుందంటే అతిశయోక్తి కాదు. అటువంటి కమ్యూనిజ భావజాలం ఆచరణ సాధ్యమేనా అని చెప్పి అడిగితే ఒక్క పైసాకు కూడా పనికిరాదనేది దురదృష్టవశాత్తు నిజం. ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ పరిపాలిస్తుంది అని చెప్పుకునే సో కాల్డ్ ఒక 4-5 కంట్రీస్లో కూడా మీరు కమ్యూనిజంని చూడలేరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇది ఆచరణ సాధ్యం కానిదని చెప్పి. అటువంటి ఆచరణ సాధ్యం కాని కమ్యూనిజ భావజాలంతో మాట్లాడి మాట్లాడి కొంతమంది అమాయక ప్రజల్ని రచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారు మన ప్రకాష్ రాజ్ గారు. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ప్రకాష్ రాజ్ గారు లాంటి కళాకారుడు, అందులో వాక్చాతుర్యం ఉండే ఒక వ్యక్తి, డౌటే లేదు Prakash Raj is an extraordinary artist. So ఆయన ఎంత గొప్ప నటుడో ఏం చెప్పి మీరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. సో అతి గొప్ప నటుడు, అంత గొప్ప నటుడికి వాక్చాతుర్యం అనేది, స్పీకింగ్ స్కిల్ అనేది అలవోకగా ఉంటుంది. అలా ఉండబట్టే ఆయన ఏ భాష మాట్లాడినా అరే మన వాడ్రా అనుకునేలాగా ఆయన్ని దగ్గర చేసింది ఆయన యొక్క వాక్చాతుర్యమే, భాష పైన పట్టే. సో చెప్తున్నా కదా, దురదృష్టవశాత్తు ఇటువంటి వ్యక్తులు పైసాకి పనికిరాని ఐడియాలజీని ప్రజలపైన రుద్దడం వల్ల ఇది కేవలం అమాయక ప్రజల్ని రెచ్చగొట్టినట్టే అవుతుంది, కానీ ఏ విధంగానూ వాళ్ళ యొక్క జీవితాలు బాగుపడవు. ప్రకాష్ రాజ్ గారి ఐడియాలజీస్ ఎలా ఉంటాయంటే మచ్చుకి కొన్ని మాట్లాడుకుందాం, లేకపోతే వీడియో నేను ఎపిసోడ్ల కింద చేయాల్సి వస్తుంది. ఉదాహరణ నెంబర్ 1, ఈయన బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్ ఇటువంటి వాళ్ళని పూర్తిగా వ్యతిరేకిస్తారు. ఎందుకంటే వీళ్ళు మతతత్వ పార్టీలు అంటారు. మరి సరే, మతతత్వ పార్టీల్ని వ్యతిరేకించి మాట్లాడే ప్రకాష్ రాజ్ గారు మీ ఆదరణ స్టాండ్ ఎటువైపు ఉండాలి? మీరు ఒకవైపు అపోజిషన్ తీసుకుంటున్నారంటే ఏదో ఒక వైపు వాలాల్సిందే కదా, ఏదో ఒక వైపు సపోర్ట్ చేయాల్సిందే కదా. అలా లేదు లేదు మధ్యలో ఉంటా అంటే అది మళ్ళీ కమ్యూనిజ భావజాలం లాంటిదే, ఆచరణ సాధ్యం కానిది. సో మీరు స్టాండ్ తీసుకుంటున్నారు, చాలా తెలివిగా ఆ స్టాండ్ని మీరు బయట పెట్టట్లేదు. సో మీ మాటల ద్వారా, మీ వాక్చాతుర్యం ద్వారా, మీ స్పీచెస్ని సింపుల్ కామన్ సెన్స్ ఉండే ఎవడు డీకోడ్ చేసినా ఈజీగా అర్థమైపోయే ఒక విషయం ఏంటంటే, రీసెంట్ టైమ్స్లో మీరు తమిళనాడు డిఎంకే గవర్నమెంట్ నిర్వహించే పబ్లిక్ మీటింగ్స్లో కానివ్వండి, లేకపోతే వారి యొక్క ప్రైవేట్ ఛానల్స్కి వెళ్ళి ఇచ్చే సో కాల్డ్ సోషలిస్టిక్ రెస్పాన్సిబిలిటీతో మాట్లాడుతున్నా అని చెప్పి మాట్లాడే కొన్ని ఇంటర్వ్యూస్ కానివ్వండి, గమనిస్తే మీ యొక్క స్టాండ్ ఎటువైపు ఉందని చెప్పి క్లియర్గా అర్థమైపోతుంది. మతతత్వ పార్టీని నేను వ్యతిరేకిస్తున్నా అని చెప్పి కరప్షన్ ఇదే మూలధనంగా పెట్టి రాజకీయం చేస్తున్న డిఎంకే లాంటి పార్టీలు, అరే డిఎంకే కరప్టెడ్ పార్టీ అనేది అప్పుడే పుట్టిన బిడ్డకు కూడా తెలిసిపోతుంది అంటారు. మరి అటువంటి పార్టీకి మీరు సపోర్ట్ చేయడం వల్ల మీ స్టాండ్ ఎటువైపు ఉందో చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎక్కడికి వెళ్తారు? డిఎంకే పబ్లిక్ పార్టీస్లో మాట్లాడతారు, ఇంటర్వ్యూస్ ఇస్తారు వాళ్ళ ఛానల్స్కి. అక్కడంతా ఒకటే పాట, యాంటీ బీజేపీ, యాంటీ ఆర్ఎస్ఎస్, ఎందుకంటే వీళ్ళు యాంటీ నేషనల్ అంటారు. మీరు కొమ్ము కాస్తున్న ఈ డిఎంకే పార్టీ నేషనలిస్టిక్ భావజాలాలు ఉన్నాయా? అలా ఉన్నాయని చెప్పి వీడియో చూస్తున్న ఏ ఒక్కరు కూడా ఒప్పుకుంటారా? అసలు డిఎంకే పార్టీ పుట్టినప్పటి నుంచి దేశానికి అగేన్స్ట్గా పనిచేయట్లేదా? వాళ్ళ యొక్క ఐడియాలజీస్ సపరేటిజం వైపుగా లేవా? రీసెంట్ టైమ్స్లో కూడా ద్రవిడియన్ స్టేట్స్ అంతా ఒకటయ్యి మనం ఒక కంట్రీగా ఫామ్ అవ్వాలి అని చెప్పి ఆ పార్టీకి సంబంధించిన మహా గొప్ప లీడర్స్ అని చెప్పి పిలువబడే అధికారంలో ఉండే మినిస్టర్స్ ఇచ్చిన స్టేట్మెంట్స్ నెట్టింట్లో లేవా? బీజేపీ యాంటీ నేషనల్ అయితే ఈ దేశం యొక్క డెవలప్మెంట్కి, ఈ దేశం యొక్క సౌభ్రాతృత్వానికి వ్యతిరేకమైతే డిఎంకే లాంటి పొలిటికల్ పార్టీస్, మీరు సపోర్ట్ చేస్తే డిఎంకే లాంటి పొలిటికల్ పార్టీస్ ఏంటి? ఉదాహరణ నంబర్ 2, ఈ మధ్యనే ఇంటర్వ్యూలు ఇస్తూ ఒక విషయాన్ని చెప్తున్నారు. రాహుల్ గాంధీ గారి గురించి మీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి అడిగితే, Rahul Gandhi is a good leader, is a visionary leader, ఆయనకి చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి, మంచి ఐడియాలజీ ఉంది. బట్ ఆ పార్టీ, ఆయన సంబంధించిన పార్టీ కాంగ్రెస్ పైన నాకు వ్యతిరేకతలు ఉన్నాయి, వాళ్ళ యొక్క ఐడియాలజీస్ పైన, వాళ్ళ యొక్క సామాజిక దృక్పథం పైన, వీటిపైనంతా నాకు సందేహాలు ఉన్నాయి. కానీ రాహుల్ గాంధీ గారి పైన మాత్రం నాకు ఎటువంటి సందేహం లేదు, హీఈస్ అన్ ఎమర్జింగ్ లీడర్ అని చెప్పి చెప్తున్నారు. అరే మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, రాహుల్ గాంధీ గారు ఏదో ఒక కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ఏదో ఒక క్యాడర్ లాగా, ఏదో ఒక రెగ్యులర్ మెంబర్ లాగా, అసలు అధికారమే కాంగ్రెస్ పార్టీలో అధికారం లేని ఒక వ్యక్తి ఆయన అయితే బాగున్నాడు, emerging leader, but Congress party సరిగ్గా లేదంటారేంటి? ప్రతి ఒక్కడికి తెలుసు Congress is equal to Rahul Gandhi, I mean Gandhi family అని, Gandhi family is equal to Congress అని. ఫ్యామిలీ పాలిటిక్స్ అనే ఒక విషయాన్నే ఇంట్రడ్యూస్ చేసింది ఆ మహా గొప్ప గాంధీ ఫ్యామిలీ కాదా? అదే గాంధీ కాని గాంధీ ఫ్యామిలీ కాదా? ఇక్కడ కూడా ఆయన యొక్క వాక్చాతుర్యమే చాలా గొప్పగా ఉంది, కానీ బట్ ఐడియాలజీ, బేసిక్ ఐడియాలజీ ఎక్కడా క్లారిటీ లేదు. సేమ్ లైక్ కమ్యూనిజం భావజాలం. మూడో విషయం అండి, ఇక్కడ ఎంతో కొంత ఒక్క పర్టిక్యులర్ పాయింట్లో మనం ఏకీభవించాలి. అదే పవన్ కళ్యాణ్ గారి పైన ఈయన పెట్టే కొన్ని విమర్శలు. ఎస్, పవన్ కళ్యాణ్ గారు కూడా రాజకీయ అరంగేట్రం చేసింది ఇదే పైసాకి పనికిరాని కమ్యూనిజ భావజాలాలతోనే. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉండే ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే, ఆయన మాట్లాడే మాటలు నిజాయితీగా ఉంటాయి, వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి అయినా కూడా డౌట్ లేదు, నటుడు కాబట్టి వాస్తవాన్నే మాట్లాడతారు, నిజాన్నే మాట్లాడతారు. ఆ నిజాన్ని చాలా నిర్భయంగా కూడా చెప్తున్నారు. పబ్లిక్ సభల్లో ఎంతో ధైర్యంగా గొంతునిస్తున్నారు, డౌట్ లేదు. బట్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఆయన స్టాండ్ పైన కొద్ది రోజుల తర్వాత ఆయనే నిలబడకపోవడం. ఏదైతే నేను చెప్పానో కమ్యూనిజ భావజాలాలతో ఆయన అరంగేట్రం చేశారని రాజకీయాల్లో, మరి ఇప్పుడు అదే కమ్యూనిజం పైన ఆయన స్టాండ్ ఏంటి అని చెప్పి అడిగితే బహుశా ఆయనకే తెలియదేమో. ఒక ఉదాహరణ చెప్తా. వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారి యొక్క చిన్న కుమార్తె ఆర్య వైశ్య సభలో సీక్రెట్గా మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు పబ్లిక్గా ఒక ఇంటర్వ్యూని ఇవ్వడం జరిగింది. ఆయన గన్ని సరెండర్ చేశారు. అక్కడ కాంటెక్స్ట్ ఏంటి? అమ్మా శ్రీజ, సో నా దగ్గర గన్ ఉంది, బాబా ఏమైనా చేస్తాడని చెప్పి భయపడుతున్నావేమో, నా గన్ని నేను సరెండర్ చేస్తున్నాను, నువ్వెక్కడున్నా బయటికి రామా, కుటుంబం బాధపడుతుంది నువ్వు చేసిన పని వల్ల అన్నారు. అది కాంటెక్స్ట్. అక్కడితో కంప్లీట్ అయిపోయి ఉండాల్సిన కాంటెక్స్ట్. బట్ ఆ కాంటెక్స్ట్లో ఏమాత్రం సంబంధం లేని కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే ఒక విషయాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. సరే, ఇంట్రొడ్యూస్ చేశారు, అది మంచి విషయమే. 100% కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది ఆ రోజుల్లో ఆయన ఇంట్రొడ్యూస్ చేసింది ఒక గట్సీ థింగ్ అని చెప్పుకోవాలి. ఆచరణలో ఈరోజు ఏమైంది కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్? కొంతమందిని అడిగితే అదే జనసేన పార్టీ అంటారు, బట్ ప్రాక్టికలీ మీకే అర్థమైపోతుంది. ఇలాంటి కొన్ని ఉదాహరణలు, I mean Pawan Kalyan గారి వైపు కూడా కొన్ని లోటుపాట్లు లేకపోలేదు. బట్ ఒక్కటైతే నిజం, ఆయన ఈరోజు ఏదైతే sanatanadharma గురించో లేకపోతే మెజారిటీగా పిలువబడే హిందువులు ఇదే విధంగా ఎంతకాలము ప్రతిదాన్ని ఓర్పుగా వింటూ ఉండాలి, ఎంతకాలం ప్రతి విషయాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉండాలి? అరే సెక్యులరిజం అనే ఒక పదం కేవలం మెజారిటీలైన హిందువులకు మాత్రమేనా? మరి మైనారిటీస్కి వేరే వేరే మతస్థులకి ఉండదా? సెక్యులరిజం అంటే అందరూ సమానం కదా, మరి మీ రాజకీయ నాయకులు మీ మాటల్లో అది ఎక్కడా కనపడడం లేదే, ఇది అన్యాయం కదా అని చెప్పి కొంచెం ఘాటుగా ఆయన పెట్టే విమర్శల్లో ఏ మాత్రం అబద్ధం లేదు, 100% వాస్తవమే. బట్ ప్రకాష్ రాజ్ గారు చెప్పే విధంగా ఆయన ఇదే స్టాండ్ పైన నిలబడతారా అనే విషయం పెద్ద క్వశ్చన్ మార్క్. బట్ ఎప్పటికప్పుడు ఆయన స్టాండ్ని మార్చినా ఆయన చెప్పే విషయాలు మాత్రం 100% వాస్తవాలే. ప్రకాష్ రాజ్ గారికి వచ్చేస్తే ఎస్, మీరు స్టాండ్ మార్చుకోవట్లేదు. నాడు నేడు ఈవెన్ నాకు తెలిసి రేపు కూడా మీ స్టాండ్ పైన మీరు ఉంటున్నారు. ఆ ఒక్క పాజిటివ్ పాయింట్ని తీసేస్తే అసలు మీరే మాట్లాడే మాటల్లో విషయం, మీ ఐడియాలజీ, భావజాలం అని చెప్పి మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ఆచరణకు సాధ్యం కాని విషయం. అసలు మీరే రాజకీయాల్లో ఫెయిల్యూర్. అడిగితే నేను రాజకీయ నాయకుడిని కాదు, రాజకీయం చేయడానికి రాలేదు, సమాజాన్ని మార్చడానికి వచ్చాను, నా మాటల ద్వారా ఒకరు మారినా మంచిదంటారు. ఒకదానికి ఇంకొకటి పొంతన ఉండదు. ప్రకాష్ రాజ్ గారు దయచేసి ఆలోచించండి. మీ బోటి వారు మీరు పబ్లిక్లోకి వచ్చి మాట్లాడుతున్నారంటే, మీ వాక్చాతుర్యంతో మాట్లాడుతున్నారంటే మీ యొక్క భావజాలాన్ని విషపూరిత, నేను ఇలా అనడానికి ఏమాత్రం మొహమాట పడడం లేదు. సో విషపూరిత భావజాలాన్ని మీరు వ్యవసాయం చేస్తున్నారు. ఇది ఏ మాత్రం భావి భారతానికి మంచిది కాదు. అంటున్నారు కదా ఇంటర్వ్యూలో, అరే మాట్లాడింది వినండి అబ్బా అని చెప్పి వింటామండి. ఇటువంటి మాటల్ని విని బుర్రకెక్కించుకుంటే యువత యొక్క భవిష్యత్తు ఏ విధంగా అయిపోతుందో అని చెప్పి భయం, ఆ భయంతో చేస్తున్న వీడియోనే ఇది. సో దయచేసి సెక్యులరిజం కానివ్వండి, సోషల్ జస్టిస్ కానివ్వండి, ఇది అత్యంత అవసరమైన విషయమే. బట్ ఈ అవసరమైన విషయం అనేది ఏ ఒక్కరికి అవసరం అనేది కాకుండా ప్రతి ఒక్కరికి అవసరం అనే విషయం వచ్చినప్పుడే సెక్యులరిజంకి రియల్ మీనింగ్, సోషల్ జస్టిస్ అనేది సమాజంలో అడుగు పెడుతుంది. సో దయచేసి ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేల్ తల పెట్టబోయ్ అన్నట్లుగా ఒట్టి మాటలు కట్టిపెట్టేసి సమాజంలోకి వచ్చి మీరు చేయగలిగే మంచి విషయం ఏదైతే ఉందో, ఈ భావజాలం, ఈ మాటలు ఇదంతా కాకుండా ప్రాక్టికల్గా ఏం చేస్తారో దయచేసి చేయండి. ఎందుకంటే మీరు చెప్పేటట్లుగానే మీరు చేయగలిగే సిచ్యువేషన్లో ఉన్నారు. దేవుడు, మీరు నమ్మని ఆ దేవుడు, చాలామంది నమ్మే దేవుడు అదృష్టవశాత్తు మీ కృషి వలన ఒక స్థాయికి ఈరోజు మీరు వచ్చారు. ఆ స్థాయి నుండి మీరు ఎంతోమందికి ఎన్నో విషయాల్ని చేయగలరు, ఆచరణ సాధ్యంలో చేయగలరు. So please, I request kindly, please stop this kind of hatred speeches and start some good things. ఈ రిక్వెస్ట్ నేను పవన్ కళ్యాణ్ గారికి కూడా పెడుతున్నా. పవన్ కళ్యాణ్ గారు, మీ చేతుల్లో ఈరోజు అధికారం ఉంది. ఆ అధికారంతో ఎన్నో విషయాల్ని ప్రాక్టికల్గా పాసిబుల్ చేయొచ్చు. మీ దగ్గర ఉండే ఏకైక పొరపాటుగా నేను గమనించిన ఒక విషయం, మీ స్టాండ్ పైన మీరు నిలబడకపోవడం. I always feel మీరు డిఫరెంట్ స్టాండ్స్ తీసుకున్నా ఆ స్టాండ్స్ చాలా నిజాయితీగానే తీసుకుంటున్నారు. బట్ ఆ స్టాండ్ కంప్లీట్ అయ్యేంత వరకు, కనీసం ఆ స్టాండ్ ప్రాక్టికల్గా పాసిబుల్ అయ్యేంత వరకు మీరు పోరాటం చేసో లేకపోతే అధికారంలో ఉన్నారు కాబట్టి దాన్ని అమలుపరచో చేయగలిగారంటే మీ యొక్క రాజకీయ భవిష్యత్తే కాదు, మీ యొక్క రాజకీయ భవిష్యత్తుతో ముడిపడిన ఎందరో యువకుల యొక్క భవిష్యత్తు బాగుపడుతుంది. So I will catch you up in another interesting and useful content. Till then, this is Gananath Shankar signing off from this particular video. Stay safe, stay healthy.